హైదరాబాదులోని katta Maisamma దేవాలయంలో జరిగినటువంటి ఒక సంఘటన నేపథ్యంలో నటి madhavilatha ఆగ్రహం వ్యక్తం చేస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. Katta Maisamma గుడి ఘటనపై madhavilatha స్పందిస్తూ ఈ వీడియో చూడంగానే కడుపులో తిప్పిందంటూ ఎమోషనల్కు గురయ్యారు madhavilatha. కేవలం మతిస్థిమితము గుడిలోనే ఎందుకు అవుతుందంటూ ప్రశ్నించారు. వేరే మతస్థులకు మాత్రమే గుడి ఎందుకు బాత్రూములుగా కనిపిస్తుందంటూ ఆగ్రహం వ్యక్తం చేసి కన్నీటి పర్యంతమయ్యారు madhavilatha. మత పిచ్చి ఎవరిది అంటూ నిలదీశారు. దేశంలో ప్రతిరోజు ఇలాంటి సంఘటనలు పునరావృతం అవుతున్నాయి. కారణం ఎవరిది? ఎవరిని ఎవరు రెచ్చగొట్టి మత రాజకీయాలకు ప్రాధాన్యత ఇస్తున్నారంటూ కూడా నెటిజన్లు చాలామంది భావిస్తున్నారు. మరి katta Maisamma దేవాలయంలో జరిగిన సంఘటన నేపథ్యంలో అతడిపై చర్యలు తీసుకుంటారా? మతిస్థిమితం సరిగా లేదంటూ కేసును క్లోజ్ చేసే వ్యవహారాలు ఏమైనా జరగబోతున్నాయా అనేది కాలమే నిర్ణయించాలి.